అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కృష్ణ గారి సూపర్ హిట్ మూవీ అగ్ని పర్వతం గురించి మాట్లాడుకుందాం. ఈ అగ్ని పర్వతం సినిమా 80స్లో వచ్చింది. అప్పట్లో సూపర్ స్టార్ పీక్ లెవెల్లో ఉన్నారు. 70లోనే మొదలుపెట్టారు ఆయన సినిమాలు. 80లో ఆయన పీక్ స్థాయిలో ఉన్నారు. ఆ ఏడాది వచ్చిన ఆ సినిమాతో పోటీపడి చిరంజీవి సినిమా, బాలకృష్ణ సినిమా కూడా వచ్చాయి. కృష్ణ గారి స్టార్డమ్ ముందర ఆ రెండు సినిమాలు నిలవలేదు, ఫెయిల్ అయిపోయాయి. అప్పట్లో ఆ సినిమా పెద్ద రికార్డు సృష్టించింది చెప్పాలంటే. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు తీసిన ఎన్నో సినిమాలు కమర్షియల్ హిట్ సాధించాయి. ఈ అగ్ని పర్వతం సినిమాకి కె రాఘవేంద్రరావు గారు డైరెక్షన్. ఈ సినిమా 1985 జనవరి 11వ తారీఖున విడుదలైంది, సంక్రాంతి టైంలో. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్ అన్నమాట సినిమా. అప్పట్లో ఆ సినిమా సంక్రాంతి టైంలో విడుదలైంది. బాక్స్ ఆఫీస్ దగ్గర దుమారం రేపింది. కమర్షియల్ హిట్, సూపర్గా లాభాలు వచ్చాయి సినిమాకి. ఇక డైలాగులు కూడా మాస్ డైలాగులు అనమాట. థియేటర్లో కూర్చున్న వాళ్ళందరూ విజిల్స్ వేస్తుండేవారు అసలు డైలాగులకి. కృష్ణ గారి డైలాగులు వచ్చినప్పుడల్లా ఈ మాస్ ఆడియన్స్ అందరూ ఊగిపోతుండేవారు థియేటర్లో. అంతలా ఉండేది ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్. అలా ఆ ఫాలోయింగ్ ఇలాగా కొన్ని ఏళ్ల పాటు నడిచింది. థియేటర్లో ఆయన డైలాగులు వస్తున్నాయంటే ఫ్యాన్స్కి పండగ, ఇంకా అలా ఉండేది. ఆ సినిమాలో కృష్ణ గారికి ఒక డైలాగ్ ఉంది, అగ్గిపెట్టి ఉందా అని. ఆయన అడిగే స్టైల్కి ఈ మాస్ ఫాలోయింగ్ అంతా ఊగిపోయారు థియేటర్లో, మారుమోగిపోయింది. అప్పట్లో ఆ సినిమా తిరుగులేని రికార్డు సృష్టించింది సినిమాల్లో. కృష్ణ గారికి జోడీగా రాధ, విజయశాంతి హీరోయిన్లు. కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు నెగిటివ్ రోల్స్. అశ్విని దత్తు ఈ సినిమా తీసినవారు. ఈ మూవీ కమర్షియల్గా సునామీ సృష్టించిందని చెప్పాలి. 8 సెంటర్లలో 125 రోజులు ఆడింది సినిమా. కృష్ణకి ఆ టైంలో పెద్ద హిట్ మూవీగా ఈ అగ్ని పర్వతం సినిమాని చెప్పుకోవచ్చు. అయితే దీంతో పోటీ పడి చాలా సినిమాలే వచ్చాయి అప్పుడు కూడా. కాకపోతే బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా కొట్టాయి. పెద్ద హిట్ అవుతాయనుకున్న మూవీలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని కొన్ని సినిమాలు యావరేజ్గా నిలిచాయి, ఇంకొన్ని సినిమాలు డిజాస్టర్ అయిపోయాయి. ఆ సినిమా ముందు అంత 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 సూపర్ హిట్ సినిమా అది. కొన్ని సినిమాలు డిజాస్టర్గా నిలిచాయి. అప్పట్లో అంత సూపర్ హిట్ ఆ సినిమా. డైలాగ్ పరంగా ఏంటి, పాటల పరంగా ఏంటి, ఫుల్ కమర్షియల్ అనమాట. కమర్షియల్ హిట్ కొట్టింది, మాస్ ఫాలోయింగ్. అప్పట్లో అగ్ని పర్వతం సినిమాతో పోటీగా వచ్చిన సినిమా చట్టంతో పోరాటం. ఈ సినిమాలో చిరంజీవితో పాటు మాధవి హీరోయిన్గా వేసింది ఆ సినిమాలో. విలన్గా రావు గోపాలరావు.
కె బాపయ్య డైరెక్షన్లో ఈ సినిమా రూపొందింది. ఈ సంక్రాంతి సీజన్గా వచ్చిన మూవీ ఇది. ఇది జనవరి 11న రిలీజ్ అయింది అప్పట్లో. కానీ ఆడియన్స్ని అంతగా ఆకట్టుకోలేకపోయింది ఈ సినిమా. అగ్నిపర్వతం జోరు ముందర చతికిలు పడింది. ఆడియన్స్ అందరూ కృష్ణ మూవీ వైపే మొగ్గు చూపారు ఆడియన్స్ అంతా కూడా. అందువల్ల ఈ సినిమాలు చతికిలు పడాల్సి వచ్చింది అప్పట్లో. సూపర్ హిట్ అవుతాయి అనుకున్నారు ఇవి కూడా, కానీ చతికిలు పడింది బాక్స్ ఆఫీస్ దగ్గర. కేవలం అప్పట్లో ఈ సినిమా యావరేజ్ సినిమా అంతే. నిర్మాతలు కూడా పాపం డిసప్పాయింట్ అయ్యారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న పెద్ద హీరో కదా, పెద్ద మంచి స్టార్ హీరోయిన్లు ఉన్నారు కదా అనుకుని. ఈ అగ్నిపర్వతం సినిమా విడుదలైన సరిగ్గా 2 వారాల తర్వాత బాలకృష్ణ సినిమా విడుదలైంది, ఆత్మబలం సినిమా. అందులో హీరోయిన్లుగా భానుప్రియ. ఈ అగ్నిపర్వతం సినిమా విడుదలైన 2 వారాల తర్వాత బాలకృష్ణ సినిమా ఆత్మబలం సినిమా అని అప్పట్లో వచ్చింది అది. అందులో భానుప్రియ హీరోయిను, మళ్ళీ అందులో సిల్క్ స్మిత కూడా ఉంది. డైరెక్టర్గా తాతినేని ప్రసాద్ ఆ సినిమాకి. రొమాంటిక్ మ్యూజిక్ థ్రిల్లర్గా సినిమా తీశారు. కాకపోతే ఆ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. అప్పటికే అగ్నిపర్వతం సినిమా జోరు అలా ఉండేది మరి. దీంతో ఆ సినిమా ప్రేక్షకాదరణ పొందలేదు. ప్రేక్షకులందరూ కూడా కృష్ణగారి సినిమా వైపే మొగ్గు చూపారు. దీంతో బాలకృష్ణ సినిమా ఆత్మబలం డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ సినిమాకి ఒక్కరోజు గ్యాప్తో విడుదలైన cinema, comedy cinema, family cinema ప్రేక్షకాదరణ పొందే కొన్ని సినిమాలు. అందులో సుమను, రాజేంద్ర ప్రసాద్ నటించిన దేశంలో దొంగలు పడ్డారు అనే సినిమా సూపర్ హిట్ అయింది. దీంతో నరేష్ నటించిన పుత్తడి బొమ్మ సినిమా సైతం ప్రజల్ని ఆకట్టుకొని మంచిగా విజయం సాధించింది. కాకపోతే అప్పుడు ఏంటంటే గుడ్డులో మెల్లగా అవి చిన్న సినిమాలు, చిన్న బడ్జెట్, లో బడ్జెట్ సినిమాలు కావడంతో నిర్మాతలు సేఫ్ అయ్యారు ముందర. నిర్మాతలు ఏమాత్రం నష్టపోలేదు. కానీ ఈ బాలకృష్ణ సినిమా, చిరంజీవి సినిమా మాత్రం చాలా హై బడ్జెట్ అయినా కూడా ఆ సినిమాలో లాభాలు లేక బాక్స్ ఆఫీస్ దగ్గర చతికిల పడాల్సి వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే చిరంజీవి, బాలకృష్ణకి ఆ ఈ అగ్నిపర్వతం సినిమా చెమటలు పట్టించింది. అలాగా కృష్ణ గారి స్టార్డమ్ ముందర నిలవలేని సినిమాలు చాలా ఉన్నాయన్నమాట. అప్పట్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అలా ఉండేది కృష్ణకి. ఈ అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయ్యి 40 ఏళ్ళు పూర్తయింది. ఇదండి అగ్నిపర్వతం సినిమా విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.